ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్లోని వ్యవసాయ కళాశాలలో N S S ఆధ్వర్యంలో సామాజిక సేవ పర్యావరణ పరిరక్షణలో విద్యార్థుల పాత్ర అనే అంశంపైన విద్యార్థులకు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సామాజిక పర్యావరణ శాస్త్రవేత్త డాక్టర్ పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ, సమాజంలో పర్యావరణాన్ని నాశనం చేస్తూ అభివృద్ధి చెందడం నిజమైన అభివృద్ధి కాదని, పర్యావరణాన్ని కాపాడుతూ సమతౌల్య సమగ్ర సుస్థిరతను కాపాడుతూ అభివృద్ధి చేస్తేనే నిజమైన అభివృద్ధి అవుతుందని తెలిపారు.
ఈరోజు భూమండలం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, అందులో ప్రధానంగా ఏంటంటే ఓజోన్ పొర సన్నగిల్లడం, గ్లోబల్ వార్మింగ్ అంటే భూతాపం పెరగడం, తర్వాత అంతరించిపోతున్నటువంటి జన్యు సంపద, అంతరించిపోతున్నటువంటి జీవ వైవిధ్యం, ఎడారీకరణ, తర్వాత పొంచి ఉన్నటువంటి అణు ప్రమాదం, ఇవి ఫైవ్ మేజర్ ఇష్యూస్గా నార్మల్గా ఐక్యరాజ్య సమితి వీటిని గుర్తించడం జరిగింది. తర్వాత ఏంటంటే అసలు అభివృద్ధి ఎలా ఉండాలి, ఎందుకంటే మనం మన యొక్క ప్రస్తుత తరం యొక్క అవసరాలు తీరాలి, కానీ రాబోయే తరాలు కూడా సుఖంగా సౌఖ్యంగా వాళ్ళ అవసరాలు కూడా తీరే పద్ధతిలో మనం ఇప్పుడున్నటువంటి న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ అంటే అది ఎలాగా దాన్ని డిస్టర్బ్ చేయకుండా దాన్ని కాపాడుతూ ఒక ఇన్నోవేటివ్ క్రియేటివ్ పద్ధతిలో పోతే ఏ రాబోయే తరాలు కూడా they they'll be in a position to meet their needs అనేది దీన్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. అయితే దీని గురించి ఐక్యరాజ్య సమితి టూ థౌజండ్ సిక్స్టీన్ అంటే లాస్ట్ ఇయర్ ఫస్ట్ జనవరి నుంచి మొత్తం ప్రపంచం మీద సెవెంటీన్ సస్టైనబుల్ గోల్స్ వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఫిఫ్టీన్ ఇయర్ పీరియడ్ అంటే ట్వంటీ థర్టీ వరకు, రెండు వేల ముప్పై వరకు ఈ ఎజెండాస్ను ప్రపంచ దేశాలు ఇంప్లిమెంట్ చేయాలి. భారతదేశం కూడా దీన్ని ఒప్పుకున్నది, సంతకాలు పెట్టింది. Prime Minister Modi is working on it. అయితే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా they should learn to take this as a common issue. అంటే పొలిటికల్ పార్టీస్ ఏం చేయాలంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ను వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టాలి, వాటిని సీరియస్గా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. మన నీతి ఆయోగ్ ఏం చేయాలంటే వాళ్ళ యొక్క ప్లానింగ్ ప్రాసెస్లో ఈ గోల్స్ను ఇన్కార్పొరేట్ చేస్తూ బేసికలీ అసలు గవ గవర్నెన్స్ ఎలా ఉండాలంటే పరిపాలన it should aim at fulfilling the essential needs of the poorest of the poor.
ఆ దిశలో మనం వెళ్తుండాలి. అయితే ఇవన్నీ చేయాలంటే కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. Society should not be fragmented. అంటే కులం, మతం, ప్రాంతం ఇట్లా ఇట్లా కాకుండా we are all okay, we are all Indians, right? We are all human beings residing on the same planet. అందరు బాగుంటే మనం కూడా బాగుంటాం కదా. కనుక ఆ టైప్లో ఒక we should learn to make a common cause. ఈ గ్లోబల్ ఇష్యూస్ను మన ప్రజలందరూ కూడా.